అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః. నమస్తే మా.
అమ్మ, చాలా వరకు ఈ మధ్య మంత్రజపం చేస్తున్న వాళ్ళని చూస్తున్నాం. అంటే japamala బ్యాగులో పెట్టుకొని కనపడకుండా కొంతమంది చేస్తూ ఉండడము, అంటే జర్నీస్లో కూడా ఇలాంటివి ఎక్కువగా చూస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి మంత్రం అంటే ఏంటి? ఈ మంత్ర జపం ఎందుకు చేయాలి? చేయటం వల్ల ఎటువంటి ఫలితం ఉంటుంది? అంటే నిజంగా ఫలితం ఆశించి చేస్తున్నారా, లేకపోతే భగవంతుడి పైన భక్తితో ఎంతసేపు ఆ మంత్రంలోనో నామంలోనో ఆ జపంలో స్వామి ధ్యాసలో ఉండడం కోసం చేస్తున్నారా? ఎందుకు? దీని గురించి వివరణ ఇవ్వండి.
మంత్రము అంటే దేవత. మంత్రము అంటే సౌండ్. మనం ఏదైనా ఒక మంత్రం చెప్తున్నాము, ఒక నామం చెప్తున్నాము. అది బయటికి చెప్తే ఒక సౌండ్. ఆ సౌండ్ ఒక ఆకారాన్ని తీసుకుంటుంది. ప్రతి సౌండ్‌కి ఒక ఆకారం ఉంటుంది. అందుకే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. నెగెటివ్ మాట్లాడకూడదు అని చెప్తారు.
అవును.
అసలు నెగెటివ్ ఎందుకంటే ఒక్కసారి మనం విశ్వంలోకి ఒక సౌండ్ వదిలాము అంటే అది ఖచ్చితంగా ఒక ఆకారాన్ని తీసుకుంటది.
ఏదైతే అది పాజిటివ్ అయితే పాజిటివ్, నెగిటివ్ అయితే
ఏదైతే అది పాజిటివ్ అయితే అది, నెగెటివ్ అయితే నెగెటివ్. అలా మంత్రం అనేది దేవత. ఒ ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క మంత్రం ఉంటాయి. చాలా మంత్రాలున్నాయి. మనం మంత్రం చేసేటప్పుడు మంత్రాది దేవత యొక్క విశిష్టత తెలుసుకుంటాం ముందుగా. మనం ఏ మంత్రం చేస్తున్నాం? ఆ మంత్రాదికి అదే ఆ మంత్రానికి అధిదేవత ఎవరు? ఆమె గురించి మనం తెలుసుకొని జపం చేస్తూ ఉంటాం. ఇప్పుడు మీరన్నట్టుగా బయట చేస్తుంటారు, బ్యాగ్స్‌లో పెట్టి చేస్తుంటారు. అంటే japamala బయటికి కనిపించకూడదు.
ఓహో!
అందుకు బ్యాగ్స్‌లో పెట్టుకొని చేసుకుంటారు.
అంటే కనిపిస్తే ఏంటి, ఏమైనా నష్టమా?
కనిపిస్తే నష్టమే. దిష్టి దోషం తగులుతుంది జపమాలకి. అందరూ చూస్తారు.
అవును, అంతే కదా.
కామన్‌గా అందరూ చూస్తారు. ఎవరైనా జపం చేసేటప్పుడు కొంచెం ఏదైనా వెరైటీగా మొక్కుకున్నా, దండం పెట్టుకున్నా చూస్తారు.
చూస్తారు.
అలాంటిది జపం చేసేటప్పుడు చూడరా? చూసినప్పుడు వాళ్ళు ఆలోచిస్తారు. వీళ్ళు ఏం చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారు? అసలు వీళ్ళు ఏ మంత్రం చేస్తున్నారు? వాళ్ళకి పక్కన వాళ్ళకి ఒక కోరిక పుడుతుందనమాట.
అవును.
అది నెగెటివ్ వేలో మనకి రావచ్చు, పాజిటివ్ వేలో రావచ్చు. ఇంకొకటి మనం జపం చేసేటప్పుడు బయట ఎవరైనా చూసినా, జపమాలను చూసినా నెగెటివే వస్తది. దృష్టి దోషం అంటాం. అండ్ నెక్స్టు కొన్ని కొన్ని ఆత్మలు మోక్షం పొందక తిరుగుతుంటాయి విశ్వంలో. ఎప్పుడైతే మనం జపం చేస్తూ ఉంటామో మన జపమాలలోకొచ్చి చేరుకుంటాయి.
అవునా?
అందుకే బయట జపం చేయకూడదు అంటారు.
ఓహో!
ఎవ్వరు లేని చోట japamala కనపడుకోకున్నట్టే చేయాలి.
ఇప్పుడు కొన్ని సినిమాల్లో చూపిస్తారు, ఆలయ ప్రాంగణంలోకి కూడా ఆత్మలు ప్రవేశించడానికి అవ్వదు, అంటే అక్కడికి రాగానే దానికి ఏదో వైబ్రేషన్ లాగా దూరంగా వెళ్ళిపోవడం. మరి జపం చేస్తున్నాము అంటే ఆ మంత్ర సాధన జరుగుతుంది అంటే ఆ పవర్ అక్కడ కూడా ఉంటుంది. ఇవి ఎందుకు వచ్చి అట్లా ఆవాహ ఆవాహిస్తాయి?
ఇప్పుడు ఆలయంలో మనుషుల ఒక ఆరా ఉంటది. నెగెటివ్ ఆరా. దానివల్ల మెయిన్ japamala బయటికి కనపడకూడదమ్మా.
హ్మ్.
నువ్వు ఆలయంలో చేయి, పది మందిలో చేయి, ఎక్కడైనా చేయి, japamala బయటికి కనపడకూడదు.
ఓకే.
japamala విరిగిపోకూడదు, japamala బయటికి కనపడకూడదు.
హ్మ్.
మనం చేసే జపమాలలోనే మంత్రాది దేవత యొక్క శక్తి దాగి ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఫ్యాషన్గా బయటికి తీసుకెళ్ళడము, చేయడం ఇలా చేస్తున్నారు.
హుహుహు.
కానీ చాలా చాలా తప్పు అది.
హ్మ్.
అలా చేయడం అనేది దానికి చాలా విలువ ఉంది. ఒకరు వాడిన japamala ఇంకొకరు వాడకూడదు.
ఆహా!
ఒకరు ఆసనంగా వేసుకొని ఉంటారు, దర్భాసనం, ఏ పీట, అది ఇంకొకరు వేసుకోకూడదు.
అవును. ఆహా!
చాలా నియమాలు ఉన్నాయి.
ఇప్పుడు మెడలో వేసుకున్న దాంతో మెడలో వేసుకున్న దాంతో జపం చేయొచ్చా?
మంత్రము అంటేనే నియమం. అంటే దీంట్లో రెండు విషయాలు ఏంటి అంటే, ఒక్కొక్క సాంప్రదాయంలో ఒక్కొక్కటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందరికీ ఒకటే సాంప్రదాయం ఉండదు. కొంతమంది మెల్లో వేసుకున్న దాంతో జపం చేసి మళ్ళీ తీసి మెల్లో వేసుకుంటారు.
హుహు.
కొంతమంది ఏం చేస్తారు, japamala సపరేట్, మెల్లో వేసుకోవడం సపరేట్. ఆల్మోస్ట్ చాలా మంది తెలిసిన వాళ్ళైతే japamala సపరేట్గానే పెట్టుకుంటారు. అది ఎవరికి కనిపించుకోకున్నట్టు జపం కోసమే.
ఓన్లీ జపం కోసమే.
జపమాలలోనే దేవత యొక్క ఆవాహన జరిగి ఉంటుంది.
హ్మ్.
మనం స్టార్టింగ్ జపం చేసే ముందర మాల తెచ్చుకుంటాము.
అవును.
మాల తెచ్చుకొని దేవత యొక్క ఆవాహన చేసిన తర్వాతే జపం స్టార్ట్ చేస్తాము.
అంతే.
అలాంటప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ చేయకూడదు. మెయిన్గా జపమాలని ఒక దేవతని ఎలా కాపాడుకుంటాము, మన ఇప్పుడు మనం ఏదైనా ఒక వస్తువుని ఎలా కాపాడుకుంటాం, అది వస్తువుగా కాకోకున్నట్టు అది మన ప్రాణం అన్నట్టుగా కాపాడుకోవాలి.
హ్మ్.
కొంతమంది బాగా సాధన చేసిన వాళ్ళ చేసిన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అంటే నమ్మకంగా బాగా ఎంతో సాధన చేసిన ఉపాసకులు ఉంటారు.
అవును.
వాళ్ళ japamala పోతే తొందరలోనే వాళ్ళ ప్రాణం పోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ!
అంత పవర్ఫుల్ japamala అనేది.
ఓహో!
ఈ విషయం అందరూ గ్రహించాలి. అంటే నార్మల్గా మేము జపం చేస్తున్నాము, అందరి ముందర చేస్తున్నాము, బయట చేస్తున్నాము, ఇలా కాకోకున్నట్టు ప్రత్యేకించి ఎవరు లేకోకుండా, లేదు మీరు దేవాలయాలకు వెళ్ళారు, ఒక సంచి గోముఖం బ్యాగ్ అని వస్తుంది, గోముఖం సంచి అని, ఆ సంచిలో పెట్టుకొని ఎవరు చూడకున్నట్టు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి, మంత్రం బయటికి చెప్పకూడదు. బీజాక్షరాలతో కూడిన మంత్రం బయటికి చెప్పకూడదు.
హుహు.
నామం చెప్పుకోవచ్చు. ఒక్కటేంటంటే ఏదైనా మంత్రం చేసేటప్పుడు నాలుగు స్టేజ్లు ఉంటాయి దీంట్లో. ఏంటి అంటే వైఖరి, మధ్యమ, పశ్యంతి, పరాని. ఫస్ట్ సాధకుడు వైఖరిలో ఉంటాడు. వైఖరి అని అంటే మూర్తిని చూస్తూ చేస్తాడు. ఫస్ట్ తీసుకున్నప్పుడు అమ్మవారి మూర్తిని.
అంటే స్వామి ముందు కూర్చొని చేయటం. హ్మ్.
ఎందుకంటావా, ఒక్కసారిగా మనం కళ్ళు మూసుకుంటే మనకి ఏవేవో ఆలోచనలు వస్తాయి.
అవును.
అలా ఆలోచన రాకూడదు, మన దృష్టి మారకూడదు అనే ఉద్దేశంతో మన ధ్యాస అంతా మూర్తి పైన పెట్టి చేస్తాం.
హ్మ్. ఆ!
కళ్ళు తెరిచి ఏకాగ్రత కోసం ఫస్ట్ సాధనలో మొదలే అది.
ఏకాగ్రత కోసం. హ్మ్.
ఇంకా ఏం చెప్తారు, ఏకాగ్రత అంటే ఏదైనా ఒక పాట వినండి, ఐదు నిమిషాలు ఆ పాట పైనే కాన్సన్ట్రేట్ చేసి మీరు వినండి అని చెప్తారు.
హ్మ్.
ఎందుకంటే ఆ ఐదు నిమిషాలు మనం ఖచ్చితంగా ఆ పాట వినగలమా అని.
ఇప్పుడు మామూలుగా మనం ఇంట్లో సాంగ్స్ పెట్టేస్తాము, ఏదో మధ్య మధ్యలో వింటుంటాం, తర్వాత ఏదో ఆలోచన వచ్చేస్తుంది. అలా కాకోకుండా మనల్ని మనల్ని చెక్ చేసుకోవడానికి ఒక ఐదు నిమిషాలు, ఒక వారం రోజులు ఒక ఐదు నిమిషాలు సాధన చేయాలి. ఒక సాంగ్ వినడము చూడకూడదు, వినాలి, ఖచ్చితంగా వినాలి.
ఓకే వినడం మాత్రమే.
పూర్తిగా వింటున్నామా లేదా మధ్యలో డైవర్ట్ అవుతున్నామా ఈ విషయం తెలుసుకోవాలి. తర్వాత పది నిమిషాలు, తర్వాత ఇరవై నిమిషాలు, ఇది ఒకటి స్టెప్. తర్వాత మంత్రం తీసుకున్న తర్వాత అమ్మవారిని విగ్రహం అంటే అమ్మవారు అనే కాదు, శైవులు కానీ వైష్ణవులు కానీ వాళ్ళ వాళ్ళ దేవతా విగ్రహాలని చూస్తారు. చూసి ఆ మూర్తిని అలా నిలుపుకుంటారు ధ్యానంలో. ఇది ఫస్ట్ స్టెప్ వైఖరి. మధ్యమ అంటే కళ్ళు మూసుకొని జపం చేస్తారు నూట ఎనిమిది సార్లు. అది నూట ఎనిమిది సార్లు ఫలితం వస్తుంది, ఎంత చేస్తే అంత.
ఓకే,
నూట ఎనిమిది సార్లు. తర్వాత వచ్చేసి పశ్యంతి. ఈ పశ్యంతిలో ఏమవుతుంది అని అంటే మంత్రం డిస్ప్లే అవ్వాలి మనకి. చేసే సాధకుడికి మనం కళ్ళు మూసుకొని చేసేటప్పుడు మన కళ్ళల్లో మంత్రం కనపడాలి, అక్షరాలు
ఏ మంత్రం చేస్తున్నామో అక్షర రూపంలో కనిపించాలి,
కనిపిస్తూ మనం ఆ అక్షరాన్ని ధ్యానం చేస్తూ చూస్తూ మంత్రం చేయాలి.
చాలా సాధన ఉండాలి, <chuckles>
చాలా సాధన ఉండాలి. మంత్రం బయటికి చెప్పకూడదు. ఒకటి మంత్రం పెదాలు కదులుతూ చేస్తారు, అది మధ్యమకే వస్తుంది. అమ్మవారిని చూస్తూ చేసేది వైఖరికి వస్తుంది, పెదాలు కదులుతూ చేసేది మధ్యమకి వస్తుంది. పశ్యంతి వచ్చేసి మనసులో చేస్తాము, మంత్రాన్ని చూస్తాము.
అంటే ఎక్కడన్నా ముందు పుస్తకం కళ్ళు మూసుకొని మీరు అన్నట్టుగా
కాదు, కళ్ళల్లో కళ్ళు మూస్తే డిస్ప్లే అవ్వాలి మనకి మంత్రం.
ఓకే ఓకే
ఇది వచ్చేసి పశ్యంతి. ఇది నూట ఎనిమిదికి వెయ్యి పర్సెంట్ ఉంటుంది ఫలితం
ఈ విధంగా చేస్తే.
ఈ విధంగా చేస్తే అంటే నువ్వు నూట ఎనిమిదే చేస్తావు కానీ వెయ్యి జపం చేసిన ఫలితం
ముందర మనం అనుకున్న రెండు విధానాల్లో నూట ఎనిమిదికి నూట ఎనిమిదే ఇక్కడ మాత్రం
నూట ఎనిమిది. ఫస్ట్ వచ్చేసి చూస్తూ చేస్తావు, బయటికి చెప్తావు, ఓకే నువ్వు నామజపం చేస్తున్నావు.
ఇప్పుడు అట్లా బయటికి చెప్తూ చేస్తున్నాము, మన చుట్టుపక్కల ఎవరెవరో ఉంటారు, పదవులు కదులుతుంటాయి, బయటికి చెప్తున్నాం, విన్న వాళ్ళకు కూడా ఫలితం వస్తుందా?
చేసే వాళ్ళకే ఏం ఉండదు, నార్మల్ అంతే. ఇంకా విన్న వాళ్ళనేది అది వేరే విషయం.
ఓకే,
అవునా కాదా? చేసే వాళ్ళకి అంతే. అదే నువ్వు పెదవులు కదిలిస్తూ నూట ఎనిమిది సార్లు చేసావు మధ్యమలో, అంతే వస్తుంది నూట ఎనిమిది.
ఓకే,
ఇక్కడ పశ్యంతికి వస్తావు. పశ్యంతికి వచ్చే లోపల నువ్వు మనసులో మంత్రం చేస్తావు, మంత్రం నీ కళ్ళల్లో డిస్ప్లే అవ్వాలి, నువ్వు ఆ మంత్రాన్ని చూడాలి, ఆ బీజాక్షరాలను నువ్వు గమనించాలి. ఇది పశ్యంతి. నూట ఎనిమిది చేస్తే నీకు వెయ్యి పర్సెంట్ వస్తుంది ఈ విధంగా.
ఓకే,
వెయ్యి చేస్తే లక్ష. చాలా మంది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్షర లక్ష, లక్షల లక్షలు అంటాం.
అవును,
అందరూ లక్షల లక్షలు కొన్ని మంత్రాలు చేయలేరు, లక్షల లక్షలు. ఈ విధానాన్ని పాటిస్తే కొంతమందికి త్వరగా సిద్ధి కలుగుతుంది, అక్షర లక్ష కాకోకున్నట్టు కూడా సిద్ధి కలుగుతుంది. ఎలా కలుగుతుంది అంటే ఇది విధానం.
ఓకే, పశ్యంతి విధానం.
పశ్యంతి ఇంకొకటి ఉంది దీంట్లో, పర. పర అనేది ఏం చేస్తుంది అంటే మనం మంత్రం చేయాలి అనుకుంటేనే మన మైండ్లో మన మనసులో మన కళలో వచ్చేసేయాలి.
అంటే ఇప్పుడు నువ్వు లేవాలి అనుకుంటావు, నువ్వు సీట్లో నుండి పైకి లేవాలి. లేవాలి అంటే ఆటోమేటిక్గా నీకు ఒకటి పవర్ పోతుంది మైండ్లోకి. నువ్వు ఇప్పుడు లేవాలి అని నీకు ఒకటి చెప్తుంది, అది నీకు తెలీదు నీకేం చెప్తుందో అని, నువ్వు లేస్తావు. అలా పరాకు వచ్చేసరికి సాధకుడు మంత్రం నేను ఇప్పుడు చాంట్ చేయాలి అనుకునే లోపలే మంత్రం ఆడాలి, మంత్రం కనిపించాలి, నువ్వు మంత్రాన్ని చూడాలి.
అంటే ప్రెజెన్స్ అంతా ఇంక అక్కడే
అక్కడే నువ్వు ఇంకా చెయ్యకనే మంత్రం యొక్క శక్తి నిన్నే ఆవహించేస్తుంది అనమాట. గ్రావిటీ అంటాం కదా మనము, అలా ఇది పరాలో జరుగుతుంది.
ఓకే.
ఈ పరాలో నువ్వు నూట ఎనిమిది చేస్తే లక్ష చేసినట్టు.
ఇది యోగులకి, సిద్ధులకి అలాంటి వారికి
అలాంటి వాళ్ళకే సాధ్యం, మామూలు వాళ్ళకి సాధ్యం కాని పని ఏమో. ఆ అమ్మవారి దయ, అయ్యవారి దయ, అనుగ్రహం.
ఆయన అనుగ్రహం
నువ్వు ఎక్కడున్నావని కాదు, నువ్వు ఎక్కడున్నా, ఏ ప్లేస్లో ఉన్నా నువ్వు మంత్రాన్ని చూడగలగాలి, వినగలగాలి. మంత్రాన్ని చూస్తే ఒక ఫలితం, మనం శ్రవణం అంటే మన చెవుల్లో వినపడాలి మన మంత్రం, దానికి ఒక ఫలితం. నువ్వు మనసులో చేసేదానికి ఒక ఫలితం, నువ్వు ఇంకా మంత్రం చేయాలనుకున్నప్పుడే అది యాక్టివేట్ అయిపోవడం ఇంకొక ఫలితం. ఒక్క మంత్రం తీసుకునేటప్పుడు సాధకుడికి నాలుగు స్టేజులు ఉంటాయి, వైఖరి, మధ్యమ, పశ్యంతి, పరా అని. ఈ నాలుగు స్టేజుల్లో మనం ఎక్కడున్నాము అనేది తెలుసుకోవాలి. మంత్రము అనంటేనే రత్నగ్రివేయ అంటాం, అంటే కంఠములో అమ్మవారు ధరించిన రత్నాలు అంటాం అనమాట. రత్నం అంటే ఏంటి? మంత్రం యొక్క బీజాక్షరాలు. ఇప్పుడు అమ్మవారు ఏం చేస్తుంది, మన ఎదురుగా ఉంటుంది. మనం ఆమెకి రత్నాలు ఏ విధంగా సమర్పిస్తాము? బీజాక్షరాలు అనే రత్నాలను మనం జ సమర్పిస్తాము. బీజాక్షర అనే రత్నాలను మనం బాగా జపం చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. మంత్రము అంటే పరదేవత, పరదేవత అంటేనే మంత్రం.
కానీ ఈ బీజాక్షర మంత్రాలు అందరూ చేయొచ్చా?
గురూపదేశం తీసుకోవాలి.
అంటే జపం ఏ రకంగా చేసినా, అంటే బీజాక్షరాలతో చేసినా, బీజాక్షరాలు లేకుండా మంత్రం చేసినా, నామం చేసినా కూడా గురువుతోనే తీసుకోవాలా?
నామం అనేది ఎవరైనా చేసుకోవచ్చు.
ఎవరికి వాళ్ళు
ఇప్పుడు అష్టోత్తరాలలో, సహస్రనామాలో నామాలు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి, అవి ఎవరైనా ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే.
కానీ బీజాక్షరాలతో కూడిన మంత్రాలు కానీ ఏదైనా విద్యలో మనం వెళ్ళాలనుకున్నప్పుడు కానీ అప్పుడు ఖచ్చితంగా గురుముఖతానే మంత్రోపదేశం తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మరి అంటే గురువు అని అంటే ఎవరు సరైన గురువు ఏంటి అనేది కూడా మనం చూస్ చేసుకోవడం కొంచెం కష్టమే. అంటే చాలామంది ఉన్నారు, ఏ గురువు నాకు కరెక్ట్ అవు అంటే అందరూ ఎవరికి వారి కరెక్ట్ అయినా నాకెవరు కరెక్ట్గా అనేది ఒక చూస్ చేసుకోవడమే కష్టం. అండ్ ఈ మంత్రం గురువు దగ్గర నుంచి తీసుకుంటున్నప్పుడు నేను విన్నంత వరకు మంత్రం చెవిలో చెప్పాలి గురువు శిష్యులకి కానీ శిష్యురాలకి కానీ అని. కానీ ఈ మధ్యకాలంలో మనం ఆన్లైన్లో కూడా మంత్రాలు ఇస్తున్నారు కొంతమంది. అంటే ఇదంతా ఉందా ఆ విధానంలో, లేదంటే అంటే ఎవరికి అనువుగా ఉండేటట్టు వాళ్ళు చేస్తున్నారా?
మనం నిజమైన విషయం మాట్లాడుకోవాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి అంటే ఆన్లైన్లో బీజాక్షరాలతో కూడిన మంత్రాలు తీసుకోకూడదు. ఎందుకు అంటే పూర్వం ఎలా ఉండేది అంటే గురువు యొక్క ఆశ్రమంలో శిష్యులు పోయి ఒక forty days, three months, six months అలా ఉండి గురువుకి సేవ చేసుకొని గురువుకి శిష్యుడు నచ్చిన తర్వాత మంత్రం ఇచ్చేటోళ్ళు.
హ్మ్. అవును.
పూర్వం ఇలా ఉండింది. ఇప్పుడు మనకు అంత లే వెసులుబాటు లేదు, అంత టైము లేదు, అంత ఇది లేదు.
లేదు. హ్మ్.
ఇప్పుడు ఆన్లైన్లో మంత్రాలు తీసుకోవచ్చు అంటే బీజాక్షరాలతో కూడిన మంత్రాలు కానీ, విద్యకి సంబంధించిన మంత్రాలు కానీ, మహామహా విద్యలకు సంబంధించిన మంత్రాలు కానీ, శక్తి దేవతలకు సంబంధించిన మంత్రాలు కానీ ఏవి తీసుకోకూడదు,
హ్మ్. హ్మ్. <clears throat> ఆహా!
ఇవ్వకూడదు కూడా.
హ్మ్.
ఎందుకంటే మంత్రం ఇచ్చేటప్పుడు గురువు ఏం చేస్తారు అంటే మన ఆజ్ఞా చక్రాన్ని తాకి, మంత్రోపదేశం చేసిన తర్వాత మన ఆజ్ఞ ఆజ్ఞా చక్రాన్ని తాకి గురువు ద్వారా గురువులో ఉన్న శక్తిని మనకు కొంచెం దారపోస్తాడు.
హ్మ్.
దారపోసిన తర్వాత ఆ శక్తి పోయి మూలాధారంలో చేరుకుంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మనం మంత్రజపం చేస్తూ పోతామో మూలాధారంలో ఉన్న శక్తి, గురువు ఇచ్చిన శక్తి మన మంత్రజపం యొక్క శక్తి ద్వారా చక్రాస్ యాక్టివేట్ అయ్యి మనకు మంత్రసిద్ధి కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓకే.
మనం మంత్రాన్ని బాగా చేయొచ్చు. మనం ఏదో ఆన్లైన్లో తీసుకున్నామండి, మాకు ఈ మంత్రం తీసుకున్న తర్వాత బాగలేదు.
హ్మ్.
ఎప్పుడు కూడా ఏ మంత్రం తీసుకున్న తర్వాత బాగలేదు అనే మాట ఎందుకు వస్తుంది అంటే ఆ మంత్రానికి తగిన శక్తి నీలో లేదు.
ఓకే.
ఎందుకంటే నువ్వు ఆన్లైన్ ద్వారా తీసుకున్నావు, నీ గురువు నీ ఆజ్ఞాచక్రాన్ని తాకలేదు, నువ్వు నీ గురువు యొక్క పాదాలను తాకలేదు.
అవును. హ్మ్.
అలాంటప్పుడు నీకు మంత్రం యొక్క శక్తి ఎలా వంటబడుతుంది మన బాడీకి?
హా! అవును.
ఇప్పుడు ఒక బీజాక్షరంలో చాలా శక్తి ఉంటుంది.
హ్మ్.
అలాంటి బీజాక్షరాలన్నీ నువ్వు ఏదీ లేకోకున్నట్టు ఉచ్చారణ చేస్తున్నావు. ఆ శక్తిని ఎలా తట్టుకుంటుంది బాడీ?
ఓకే. ఓకే. హ్మ్.
అవునా కాదా?
అవును. అవును.
గురువు మనల్ని ప్రిపేర్ చేస్తాడు.
హ్మ్.
ఆయన మంత్రం ఇచ్చే ముందు మనకి ప్రిపేర్ చేసి మంత్రం ఇస్తాడు.
హ్మ్.
గురు సేవ మనం చేసుకుంటాం ఒక్కరోజైనా సరే.
అవును.
గురువుగారి పాదాలు పట్టందే నువ్వు మంత్రం తీసుకుంటే ఏం ప్రయోజనం వస్తుంది?
హ్మ్.
ఆయన పాదాలకి నమస్కరించుకొని ఆయన ఆశీర్వాదం చేసుకొని ఆయన నీ ఆజ్ఞాచక్రాన్ని తాకి ఇస్తేనే దానికి ఫలితం ఉంటుంది.
అవును.
ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
డైరెక్ట్గానే మంత్రాలు తీసుకోవాలి, ఆన్లైన్లో మంత్రాలు తీసుకోకూడదు. ఇది నచ్చకపోవచ్చు చాలామందికి, కానీ ఉన్న విషయం అయితే ఇదే. ఒక్కసారి నువ్వు గురువుతో మంత్రం తీసుకొని ఆయన ఆశీర్వాదం తీసుకొని ఆయన నీ ఆజ్ఞాచక్రాన్ని తాకి మంత్రోపదేశం చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా ఇంకొకటి స్టేజ్ మారాలి అన్నప్పుడు అప్పుడు ఆన్లైన్కి పోవచ్చు.
హ్మ్. ఓకే.
ప్రతిసారి రాలేం కాబట్టి మొట్టమొదటిసారిగా తీసుకుంటున్నాము అంటే గురువు ద్వారానే స్వీకరించాలి.
అవును. అవును. ఇప్పుడు ఈ మంత్రం అంటే గురువు నుంచి తీసుకునేది కూడా మనం అంటే తిథివార నక్షత్రాలు ఏమైనా చూసుకోవాలా?
మంచి రోజే చూసి గురువు చెప్తారు. మా మనం అడుగుతాం, మేము పలానా రోజు వస్తాము అని. ఆ రోజు మన జాతకరీత్యా మన నక్షత్రం రీత్యా మనకి ఎంత బలం ఉందో చూసుకొని కూడా గురువు చెప్తాడు. లేదు ఇంకా మనకి ఆ రోజు అవైలబిలిటీ ఉంది, మళ్ళీ మనం రాలేం. ఇప్పుడు సాటర్డే సండేస్ అందరికి అవైలబిలిటీ, జాబ్స్లో ఉన్నాం కాబట్టి తప్పు లేదు, ఏ రోజైనా తీసుకోవచ్చు.
అవును.
నువ్వు ఒక మంచి పని చేయడానికి, ఒక అమ్మవారి సాధన కానీ అయ్యవారి సాధన కానీ చేయడానికి ముహూర్తం అయితే అవసరం లేదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే గురువును ఆశ్రయిస్తున్నావు, గురువే నీకు అన్నీ చూపిస్తాడు, మార్గదర్శక మార్గదర్శకం చేస్తాడు గురువు.
హ్మ్. <clears throat> హ్మ్.
ఎందుకు గురువు ఉండాలి అని అంటే ఎవ్వరు మన కర్మల్ని తీసేయలేరు, గురువు తీసేయగలడు.
అవును. హ్మ్.
మంత్రోపదేశం చేసిన తర్వాత ఖచ్చితంగా మన కర్మ కొంచెం గురుగారికి చేరుతుంది.
హ్మ్.
ఆయన మనకి ఆజ్ఞాచక్రాన్ని తాక ఆయన శక్తి మనకిస్తాడు కాబట్టి కొంచెం మన కర్మ తొలగిపోతుంది.
ఆ!
ఎప్పుడైతే మన కర్మ తొలగుతుందో అప్పుడు మనం భగవంతుడి వైపు ఎక్కువగా అడుగులేయగలం, భగవంతుని ఎక్కువగా ధ్యానించగలం, ఆ యొక్క మంత్రాది శక్తిని మనము చూడగలం, మంత్రసిద్ధిని పొందగలం, మంత్రాది దేవత యొక్క అనుగ్రహం పొందగలం.
హ్మ్. హ్మ్. ఆ!
బాగా సాధన చేస్తే ఆమె దర్శనమే కలుగుతుంది.
అది.
ఎందుకు? గురువు ఉండాలి, గురువు ఉంటేనే ఇది సాధ్యపడుతుంది.
హ్మ్. హ్మ్.
గురువు లేకోకున్నట్టు ఆన్లైన్లో మంత్రాలు అనేది పూర్తిగా తప్పు నా వరకు అయితే.
ఇప్పుడు అంటే నన్ను తప్పుగా అనుకోవద్దు ఈ క్వశ్చన్ అడుగుతున్నా అని, మీరు కానీ మిగతా గురువులు ఎవ్వరు కానీ. అంటే గురువు శిష్యుడికి శిష్యురాలికి మంత్రం ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఇంత ఫీజు అని చెప్పి ఒక నిర్ణీత ఫీజు పెట్టాలా, పెడతారా అలా? లేదు అంటే శిష్యుడు కృతజ్ఞతతో గురువుకి ఏదైనా ఇవ్వచ్చా?
మంచి ప్రశ్న అడిగావు. ఇప్పుడు శిశువు బాగా ఉన్నాడు, లైఫ్లో సెటిల్డ్, ఉన్నతంగా ఉన్నాడు, గురువుకి ఇచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
గురువుకి ఖచ్చితంగా గురుదక్షిణ అనేది ఇవ్వాలి ఉన్నతంగా ఉన్నప్పుడు.
హ్మ్.
శిశువు పొజిషన్ బాగలేదు, శిష్యుడి పొజిషన్ బాగలేదు, తనే కొంచెం కష్టాల్లో ఉన్నాడు, ఇలానే ఇవ్వాలని ఏ గురువు డిమాండ్ చేయడు నిజమైన గురువు అయితే.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
నువ్వు పదకొండు రూపాయలు ఇవ్వు, ఒక తాంబూలంలో ఒక్క రూపాయి పెట్టి ఇవ్వు, గురువు స్వీకరిస్తాడు.
హ్మ్.
నువ్వు మంచి శిష్యుడైతే, నీలో మంచి గుణాలు ఉంటే, నువ్వు ఖచ్చితంగా సాధన చేసి అమ్మవారిని చేరుకోవాలి, అయ్యవారిని చేరుకోవాలనే తాపత్రయం నీలో ఉంటే ఏ గురువు కూడా నిన్ను వద్దు అని చెప్పడు.
హ్మ్. శిష్యుడు సంగతి కాసేపు పక్కన పెడదాం.
ఉమ్.
అంటే శిష్యుడు స్తోమత ఉంది ఇస్తాడు, లేదు ఇవ్వడు, కొంతమందికి ఉన్నా ఇవ్వాలనిపించదు, ఇదంతా పక్కన పెడితే, మరి ఇప్పుడు అంటే కొంతమంది గురువుల సైడ్ నుంచి మాట్లాడితే ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తిలో ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
మా వృత్తి ఇది, మేము అంటే మా కుటుంబ పోషణ కోసం మేము సంపాదించాల్సింది ఈ రకంగానే, అంటే మేము డిమాండ్ చేయడంలో తప్పేముంది, మేము తీసుకోవడంలో తప్పేముంది, అలాంటి వాళ్ళ సైడ్ నుంచి మాట్లాడితే?
ఉమ్. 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 సరే మాట్లాడదాం, అలాంటి వాళ్ళ సైడ్ నుండి మాట్లాడదాము. ఇప్పుడు వాళ్ళ వృత్తే అది అన్నప్పుడు వాళ్ళు అడుగుతారు ఇంత అని. ఆ పక్క శిష్యుడు ఇచ్చుకోలేని పొజిషన్లో ఉన్నా కూడా నువ్వు ఇంతే ఇవ్వాలనడం తప్పు.
హ్మ్.
ఫస్ట్ అయితే ఏ గురువు ఇంత ఇవ్వాలని అడగడమ్మా, నాకు తెలిసినంత వరకు ఇంతే ఇవ్వాలని అయితే ఏ గురువు అడగడు.
హ్మ్.
మంత్రోపదేశం తీసుకునేకి చేయాల్సినవి ఏంటి, బట్ట స్తోమత ఉంటే బట్టలు పెడతారు, పూజ చేసుకుంటారు, వాళ్ళకి ఇంకా స్తోమత ఉంటే దక్షిణ సమేతంగా ఎక్కువగా ఇచ్చుకుంటారు మంత్రం తీసుకునేటప్పుడు.
ఆ! ఓకే. హ్మ్.
లేదు మంత్రం తీసుకోవాలనే తాపత్రయం ఎక్కువ ఉంది, స్తోమత లేదు, నువ్వు రూపాయి చేతిలో పెట్టు, గురువు మంత్రోపదేశం చేస్తాడు.
హ్మ్.
అది ఉన్నత లక్షణమైన గురువుకి ఉండేది.
గురువు సైడ్ నుంచి ఓకే. ఇలా ఫ్రీగా ఒకవేళ తీసుకోవాల్సి వస్తే, ఏదో పండో ఫలమో ఇచ్చి నాకు ఇంతే స్తోమత తీసుకుంటే నిజంగా ఆ మంత్రానికి అంత పవర్ వస్తుందా? ప్రతిఫలం ఇచ్చిన దానికే ఎక్కువగా పవర్ ఉంటుంది.
గురువు ఎప్పుడు ప్రతిఫలం ఆశించడు.
హ్మ్.
మున్ ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. శిష్యుడి నుండి ఏదో నాకు కావాలని ఏ గురువు అనుకోడు.
హ్మ్.
శిష్యుడు జీవితం ఉద్ధరించడానికే గురువు ఉంటాడు.
అవును.
శిష్యుడు బాగుండాలనే గురువు అనుకుంటాడు.
హ్మ్.
శిష్యుడి వల్ల నాకు ఏదో కావాలి, నేను ఏదో లబ్ధి పొందాలని ఏ గురువు ఆశించడు. నువ్వు పండు పెట్టు, పొలం పెట్టు, ఒక రూపాయి పెట్టు, పదకొండు రూపాయలు పెట్టు, తను స్వచ్ఛమైన మనసుతో స్వీకరిస్తాడు నిజమైన గురువు అయితే. నిజమైన గురువు, ఏ కల్ముషం లేని గురువు, ఓన్లీ సాంప్రదాయాల్ని మాత్రమే ముందుకు తీసుకెళ్లే గురువు, భగవంతుణ్ణి మాత్రమే నమ్ముకొని ఉండి ధర్మస్థాపన చేయాలనుకునే గురువు మాత్రం ఇలానే ఉంటాడు. ఏది ఆశించడు.
ఓకే.
శిష్యుడి నుండి శిష్యుడే శిష్యుడిస్తే స్వీకరిస్తారు. ఇప్పుడు ఇంతే ఇవ్వాలి, నేను ఇంత ఇస్తేనే మంత్రోపదేశం చేస్తాను, ఆన్లైన్లో మంత్రో మంత్రోపదేశం చేస్తాను, ఫోన్లో మంత్రం ఇస్తాను, ఇలాంటివి ఏవి నిజమైన గురువు దగ్గర ఉండవు.
ఓకే.
నాకు తెలిసిన గురువు గురించి అయితే నేను ఇదే చెప్పగలను. నేను చూసిన గురువులందరూ ఇలానే ఉన్నారు.
అంటే మీ అభిప్రాయమే ఇదా? మీరు చూసిన సర్కిలే ఇలా ఉందా? అసలు శాస్త్రమే ఇది చెప్పిందా?
శాస్త్రమే ఇది చెప్పింది.
ఓకే.
ఆన్లైన్లో మంత్రాలు ఇవ్వరు, బీజాక్షరాల మంత్రాలు ఇవ్వరు. నేనేం చెప్పానమ్మా, పూర్వం గురువు దగ్గర ఉండి సేవ చేసుకొని మంత్రాలు తీసుకునేటోళ్ళు. ఇప్పుడు అంత అవైలబిలిటీ లేదు. వస్తారు, నువ్వు గురువు పాదాలు తాకందే నీకు మంత్రం ఎలా సిద్ధిస్తుంది? నువ్వు మంత్రం ఎలా తీసుకుంటావు? ఫస్ట్ ఆయన పాదాలకు నువ్వు నమస్కారం చేసుకోవాలి కదా. ఆయన పాదాలను తాకితేనే నీ పాపం అంతా పోతుంది, నీ కర్మ అంతా పోతుంది. నువ్వు ఏది లేదు, నేను ఫోన్లో మాట్లాడినాను, నాకు ఫోన్లో మంత్రం ఇచ్చేసారు, నేను ఫోన్లోనే అన్ని నేర్చేసుకున్నాను, నేను చూసేసుకున్నాను, నేను చేసేసుకుంటాను అంటే దానికి చాలా విరుద్ధమైన ప్రతిఫలమే వస్తుంది.
అవును.
శాస్త్రం శాస్త్రం చెప్పిన పరంగా పోతే మంచిగా ఉంటది. నువ్వు శాస్త్రం చెప్పింది లేకున్నట్టు నీకు అనుకూలంగా ఉంది ఇది అని చెప్పేసి నువ్వు చేస్తే నీకు అనుకూలం కాదు, అననుకూలమే అవుతుంది.
అన్నిటికీ సిద్ధపడే ఇలాంటి
నిర్ణయాలు తీసుకోవాలి. నేనైతే తీసుకోవద్దనే చెప్తా. ఈ ఆన్లైన్ లో మంత్రాలకి పోవద్దు. నీకు అంత తీసుకోవాలని ఉంటే ఒక రోజు కేటాయించి ఒక రోజు కేటాయించలేవా నీ గురువుని కలవడానికి, నువ్వు మంత్రం తీసుకోవడానికి, నువ్వు ఉపాసన చేయాలనుకున్నప్పుడు, నీకు దృఢమైన సంకల్పం ఉన్నప్పుడు ఒక రోజు కేటాయించి నువ్వు వెళ్ళు దగ్గరగా. దగ్గరగా వెళ్ళి గురువు గారి పాదాల దగ్గర పడి ఆయనతో నువ్వు ఆశీర్వాదం చేసుకొని గురుమంత్రం తీసుకొని నువ్వు రా, నీ జీవితం ఎంత బాగుంటుందో, ఖచ్చితంగా బాగుంటుంది. మనం ఎప్పుడు చెప్పాలంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అని మనం మనకి ముందు నుండి చెప్తూనే ఉన్నాము. అలాంటిది గురువు దర్శనం, గురువు యొక్క పాద స్పర్శ మన జీవితాన్ని చాలా నిలబెడుతుంది.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.